రైతు మిత్రులందరికీ నమస్కారం. నల్లరేగడి నేలలో అత్యధిక దిగుబడి ఇచ్చేటువంటి కాటన్ సీడ్స్ గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి విత్తన రకం వచ్చేసి వేద సీడ్స్ వారి ప్లాటినం. ఇదైతే మంచి దిగుబడి ఇచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రాశి సీడ్స్ వారి షిఫ్ట్. ఇది కూడా మనకైతే మంచి దిగుబడి ఇస్తుందని చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మూడో విత్తన రకం క్రిస్టల్ వారి సదానంద్ అనమాట. ఇది కూడా గత 2-3 సంవత్సరాల నుంచి అయితే మన నల్లరేగడి నేలలో మంచి దిగుబడి ఇచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. నాలుగో విత్తన రకం వచ్చేసి యుఎస్ అగ్రిసీడ్స్ వారి US 7067. ఇదైతే మంచి దిగుబడి ఇస్తుందని చెప్పవచ్చు అనమాట. ఐదో విత్తన రకం వచ్చేసి తులసి సీడ్స్ వారి కబడ్డీ. ఇది కూడా మనకైతే మంచి దిగుబడి నుంచి విత్తన రకం. కాయలు కూడా దగ్గర దగ్గర వస్తాయి, మంచి వెయిట్ కూడా వస్తుందని చెప్పవచ్చు అనమాట. ఆరో విత్తన రకం వచ్చేసి రాశి సీడ్స్ వారి మ్యాజిక్ అనమాట. ఇది కూడా మనకైతే నల్లరేగడి నేలలో మంచి దిగుబడి ఇస్తుందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏడవది నూజివీడ్ సీడ్స్ వారి ఆద్య. ఇది మనకైతే బ్రహ్మాండమైన అంటే మంచి దిగుబడి నుంచి విత్తన రకం చెప్పొచ్చు. అందులో ఏమంటే మనకైతే కాయ దగ్గర దగ్గర వస్తుందని అయితే మనకైతే చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఎనిమిదో విత్తనం రకం వచ్చేసి శ్రీరామ్ బయోసి జెనెటిక్స్ 6001. ఇదైతే మనకైతే మంచి దిగుబడి నుంచి చెప్పవచ్చు అనమాట. ఇవి మనకు నల్లరేగడి నేలలో మంచి దిగుబడి నుంచి విత్తన రకాలను అయితే చెప్పవచ్చు అనమాట.